హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు జీషో సిరీస్ ఆఫ్ ట్యుటోరియల్స్లో భాగంగా మనం క్లాస్ నెంబర్ 19కి వెళ్దాము. ఈ క్లాస్ నెంబర్ 19లో మనము Multi part gestures అనే ఆప్షన్ గురించి నేర్చుకుందాము. దీంతో దాదాపు మనకు ఆపరేషన్ సెట్టింగ్స్ సంబంధించిన సెట్టింగ్స్ అన్నీ కంప్లీట్ అయితే నెక్స్ట్ మనము క్లాసెస్లో మనం రీడింగ్ సెట్టింగ్స్ అవన్నీ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆపరేషన్ సెట్టింగ్స్లో వెళ్దాం. మనం జీషో ఓపెన్ చేస్తున్నాను. నేను యూస్ చేస్తున్న Jieshuo July 5, 2024 version Jieshuo plus open చేస్తున్నాను జెస్చర్తో.
Custom. 4 5 swipe left.
7:45 p.m.
3 gesture schemes. 3 4 gesture scheme. 5 gesture scheme. 4 op. 6 6 5 reading setting. 4 operation settings.
Okay,
Operation setting. Operation settings. 1 gestures default. Gestures defaults. 6 check use multi dash finger gestures.
Multi part finger
7 uncheck. 6 check use multi dash finger gestures.
ఇది మనం నేర్చుకున్నాం.
7 uncheck use edge gestures controls, whether the edge gestures are enabled.
ఇది అయిపోయింది.
8 edge gesture settings. 9 check use multi dash part gestures.
Multi part use gestures. Multi part use చేయాలంటే ఇది మనం చెక్ చేయాలి.
Uncheck it check box.
Check చేస్తున్నాం.
Check it check box. 10 multi dash part gestures recognition duration 500.
ఈ డ్యూరేషన్ అనేది ఎందుకు, వస్తుంది అనేది నేను మల్టీపార్ట్ జెస్చర్స్ గురించి క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఈ వీడియోలో నేను చెప్తాను. ఇక్కడ ఏమున్నాయి?
Multi dash part gestures recognition duration. Multi dash part 1 uncheck 250.
250 seconds, 300 seconds, 500 seconds, 750 seconds, 1000 seconds.
2 uncheck 300. 3 check 500. 4 uncheck 750. 5 uncheck 1000.
ఇది సెకండ్స్ కాదు, మిల్లీ సెకండ్స్, మిల్లీ సెకండ్స్ అనమాట. 250 మిల్లీ సెకండ్స్ అంటే 1/4 సెకండ్లో, 500 మిల్లీ సెకండ్స్ అంటే half of the second, 750 milli seconds అంటే 1/3, 1/3, ఎస్ 1/3 కంటే ఎక్కువే, ముక్కాలు భాగం అంటారు కదా, 75% ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే. నెక్స్ట్ 1000 మిల్లీ సెకండ్స్ అంటే సెకండ్.
Cancel button.
దీంట్లో ఏది మీకు కావాలో చెక్ పెట్టుకోవాలి. ఇది యూజర్స్, బిగినింగ్ యూజర్స్ అయితే 1000 పెట్టుకోవాలి. ఎందుకనేది నేను చెప్తాను, క్యాన్సిల్ చేస్తున్నాను.
Gestures default set 11 multi dash part gesture settings.
Okay, multipart జెస్చర్స్ని ఇక్కడ కాకుండా మనం ఇక్కడ మీరు యూజ్ చేయొద్దండి. ఇదే సెట్టింగే మీకు ఈ రెండు చెక్ పెట్టి తర్వాత ఇది ఎంత కావాలో చెక్ చేసుకున్న తర్వాత మల్టీపార్ట్ జెస్చర్స్ని ఇక్కడ క్లిక్ చేస్తే మల్టీపార్ట్ జెస్చర్స్ అన్నీ వస్తాయి మనకు. ఇక్కడ కాకుండా మనం
1 gestures default. 2 3 gesture scheme settings custom. 4 gesture scheme description. 3 gesture scheme settings custom.
ఇక్కడికి వెళ్దాం. 3 gesture schemes settings ఎక్కడ మనకు ఆపరేషన్ సెట్టింగ్స్లోనే వస్తుంది కదా, దీని మీద ట్యాప్ చేస్తే మనం ఏవైతే మనం పెట్టుకున్నామో జెస్చర్స్ ఏవైతే పెట్టుకున్నామో అన్నీ ఇక్కడ వస్తాయి.
Custom.
ప్రతి ఒక్క జెస్చర్ ఇక్కడ వస్తుంది. మనం ఇక్కడే మార్చుకోవచ్చు.
అవసరమైతే మన పేరు మీద కూడా ఒక జెస్చర్ స్కీమ్ని సెట్టింగ్స్ తయారు చేసుకోవచ్చు. అవి ఎలా అనేది నెక్స్ట్ వీడియోస్లో మనం నేర్చుకుందాం. ఇప్పుడు కస్టమ్ ఏదైతే వాళ్ళు ఇచ్చారో వాళ్ళ డిఫాల్ట్వి మనం కస్టమ్గా మనం మార్చుకుంటున్నాం కదా, అది కష్టమే ఉంటుంది. ఇక్కడ నుంచి జెస్చర్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి.
4 swipe right right shortcut 3 2 swipe down next focusable element open parent default close parent. 1 swipe up previous focusable element open parent default close parent.
ఇక్కడ చూడండి, 1 నుంచి ఎన్ని జెస్చర్స్ ఉన్నాయి మనకి, మనం జెస్చర్స్లో నేర్చుకున్నాం.
6 I 78 swipe left with 4 79 swipe right close button. 78 swipe left with 4 fingers 79 swipe right.
79 gestures ఉన్నాయి. ఇంకా మనము ఏవి మల్టీపార్ట్ జెస్చర్స్ని తర్వాత ఎడ్ జెస్చర్స్ని చెక్ చేస్తే ఇంకా ఎక్కువైతాయి మనకు. ఓకే, ఇన్ని జెస్చర్స్ ఉంటాయి.
6 30 36 38 tap and hold with 30 6 6 6 65 63 swipe down then 50, 50, 57 swipe down multi dash part gesture 56 swipe up multi dash part gesture settings.
ఇప్పుడు మల్టీపార్ట్ జెస్చర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? Okay, ఇప్పుడు మనకు ఇక్కడున్న ప్రకారం 79లో మనకు 56th నుంచి మల్టీపార్ట్ జెస్చర్స్ స్టార్ట్ అవుతాయి. అయితే మల్టీ ఫింగర్ జెస్చర్ అంటే తెలుసు, ఒక ఫింగర్ కాకుండా ఒకటి కంటే ఎక్కువ ఫింగర్స్ యూజ్ చేయడము మల్టీ ఫింగర్ జెస్చర్స్. మరి మల్టీపార్ట్ జెస్చర్స్ అంటే ఏంటి? మల్టీ ఫింగర్ వేరు, మల్టీ పార్ట్ వేరు అనుకున్నాం కదా. మల్టీ పార్ట్ అంటే ఏంటి? మల్టీ పార్ట్ అంటే ఒక ఫింగర్ కానీ అంతకంటే ఎక్కువ ఫింగర్ ఏవైనా ఒక్క జెస్చర్తో ఇంకొక జెస్చర్ యూజ్ చేయడం, ఒక ఐటమ్ యాక్టివేట్ చేయడానికి, ఒక ఫంక్షన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ఒకటి కంటే రెండు, ఒకటి కంటే ఎక్కువ అంటే రెండు జెస్చర్స్ని యూజ్ చేయడం. ప్రస్తుతానికి ఇప్పుడు 2 జెస్చర్స్ పెట్టినాడు, తర్వాత తర్వాత డెవలపర్ 3 జెస్చర్స్ 4 జెస్చర్స్ కూడా పెడతాడేమో, ఎందుకంటే ఇది బల్క్ అప్లికేషన్ కాబట్టి. అంటే ఒక ఐటమ్ను ఓపెన్ చేయడానికి 2 జెస్చర్స్ని ఒకేసారి యూజ్ చేయడం పాసిబులా అంటే ఎస్, పాసిబుల్. 2 జెస్చర్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్వైప్ అప్ చేస్తే ప్రీవియస్ ఐటమ్ అన్నాము. స్వైప్ అప్ చేస్తే సింగిల్ ఫింగర్తో ప్రీవియస్ ఐటమ్ వస్తుంది. అదే 2 టైమ్స్ ఇమీడియట్గా స్వైప్ అప్ చేస్తే ఇంకొకటి వస్తుంది. ఇంకొకటి మనం యాక్టివేట్ చేసుకోవచ్చు ఏది కావాలంటే. అదే మల్టీపార్ట్ జెస్చర్. ఇప్పుడు జెస్చర్స్ మనకు 79 జెస్చర్స్ ఉన్నాయి మల్టీ ఫింగర్ జెస్చర్తో కలిపి. ఇంకా ఎక్కువ ఉన్నాయి, మనం అన్నింటినీ ఆఫ్ చేసుకున్నాం ఎడ్ జెస్చర్స్ అవన్నీ. ఈ మల్టీపార్ట్ జెస్చర్స్ కూడా ఇప్పుడు స్వైప్ అప్ ఇదేమన్నారు, 56
57 swipe 56 swipe up multi dash part gesture settings.
multipart gesture settings, swipe up,
57 swipe down multi dash part gesture settings.
swipe down,
58 swipe left multi dash part gesture settings.
swipe left.
59 swipe right multi dash part gesture setting. 60 swipe left then right multi dash part gesture setting. 61 swipe right then left multi dash part gesture settings.
చూసారా, ప్రతిదానికి మల్టీపార్ట్ జెస్చర్ అంటు సెట్టింగ్స్ అని అంటుంది. అదే
57 swipe down 56 swipe up multi dash part gesture settings.
56 swipe up multipart gesture అని ఉంది కదా. 1 ఏముందో చూద్దాం.
4 4 2 1 swipe up previous focusable element open parent default close parent.
Swipe up మాత్రమే ఉంది, swipe up previous focusable element. కానీ 56th ఏముంది? స్వైప్ అప్ మల్టీపార్ట్ జెస్చర్ అని ఉంది. ఇది తేడా. ఒక్కసారి మనం స్వైప్ చేస్తే జెస్చర్, స్వైప్ అప్ జెస్చర్. అది కాకుండా దీనికి అనుగుణంగా వచ్చినవే ఇవే జెస్చర్సే వస్తాయి. మరో 16 నుంచి దగ్గర దగ్గర 20 జెస్చర్స్ వస్తాయి, అవే మల్టీపార్ట్ జెస్చర్స్. ఒకసారి 56కి వెళ్దాం.
2 4 6 10 11 8 19 20, 28 swipe 20 20 20 31 32. Item 30 39 40 55 56 swipe up multi dash part gesture settings.
56 swipe up, swipe down, swipe left, swipe right,
57 swipe down multi dash part 58 swipe left multi dash part 59 swipe right multi dash part gesture 60 swipe left then right multi dash part gesture settings.
swipe left then right. మీరు ఎప్పుడైనా జెస్చర్స్ని యాక్టివేట్ చేసుకునేటప్పుడు ఏ జెస్చర్ అయినా ఫస్ట్ 4 జెస్చర్స్ వదిలేయండి. ఎందుకంటే డిఫాల్ట్గా swipe up, swipe down, swipe right, swipe left డిఫాల్ట్గా ఉండండి, ఏదింటే అదే ఉండండి. అవి ఎందుకంటే అవి ఎక్కువగా మనం స్వైప్ రైట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు స్వైప్ రైట్ ఏదైనా మనము ఒక టైమర్ని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎలాగో మనం మొబైల్ని స్వైప్ రైట్ చేస్తూ పోతుండాలి. మరి మనం మొబైల్ ముందుకెళ్ళాలన్నా మన ఫంక్షన్ యాక్టివేట్ కావాలన్నా స్వైప్ అప్ చేస్తే ప్రీవియస్ ఐటమ్ అవుతుంది. కాబట్టి ఎక్కడైనా మల్టీ ఫింగర్ అయినా మల్టీ పార్ట్ అయినా మామూలు జెస్చర్స్ అయినా ఫస్ట్ 4 జెస్చర్స్ని వదిలేయండి, దేనికి యూస్ చేయొద్దు. ఏదైతే డిఫాల్ట్గా ఉందో దానికి మాత్రమే యూస్ చేయండి. ఓకే,
61 swipe 60 swipe left then right multi dash part gesture settings.
ఇక్కడ చూపిస్తాను swipe left then right, swipe left then right అనేది ఒక జెస్చర్. దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Custom. Close button.
Right swipe, close, custom, save button, save చేయొచ్చు, Share చేయొచ్చు ఎవరికైనా.
Custom. Save button. Share button.
ఇదే జెస్చర్ నేను షేర్ చేస్తే మీకు వాట్సాప్లో మీరు దీన్ని ఇంపోర్ట్ చేసుకుంటే ఇదే జెస్చర్ని మీరు యూస్ చేసుకోవచ్చు. నేను చేసిన జెస్చర్స్ అన్నీ మీకు ఒక్కసారిగా షేర్ కూడా చేయొచ్చు.
More options button.
More options,
1 on use multi dash part gestures.
one use multipart gesture, ఇది ప్రతి దాంట్లోనూ ఆఫ్ ఉంటుంది, మీరు ఆన్ చేసుకుంటేనే వర్క్ అవుతుంది. నేను అందుకే ఇక్కడికి వచ్చి చూపించింది మీకు. అక్కడ మల్టీపార్ట్ జెస్చర్ చెక్ పెట్టిన తర్వాత కాకుండా ఇక్కడైతే మీకు క్లియర్గా అర్థమైంది, ఆఫ్ ఉంటుంది. ఇది ఆన్ చేస్తేనే మీరు జెస్చర్స్ ఎన్ని పెట్టుకున్న మల్టీపార్ట్ జెస్చర్లో మీరు ఏ జెస్చర్ అయితే యూస్ చేస్తున్నారో అది ప్రతిదీ ఆఫ్ ఉంటుంది. ఆన్ చేసుకున్న తర్వాతే మీరు ఆ జెస్చర్స్ని యూస్ చేయగలరు. కాబట్టి ఆన్ ఉంది. Right swipe,
2 swipe up to top open parent function close parent.
swipe up to top. అరే స్వైప్ అప్ ప్రీవియస్ ఐటమ్ అన్నారు కదా, ఇప్పుడు ఇది మరీ వచ్చి స్వైప్ అప్ టాప్ అంటున్నారు మీరు.
అని మీకు క్వశ్చన్ ఖచ్చితంగా రావాలి బాగా అబ్జర్వ్ చేస్తుంటే. Right,
3 swipe down to end open parent function close parent.
Swipe down అంటే ఎండ్ కదా, ఎండ్ వస్తుంది కదా, ఇక్కడ నెక్స్ట్ ఐటమ్ రావాలి కదా. ఎండ్ అంటే ఏంటి? టాప్ అంటే టాప్ అంటే టాప్ అంటే టాప్ ఆఫ్ the mobile స్క్రీన్కి వెళ్తుంది. ఎండ్ అంటే ఎండ్ ఆఫ్ the mobile స్క్రీన్కి వెళ్తుంది కదా. మరి అదేంది ఇదేంది మీరు అనవచ్చు. ఇదే మల్టీపార్ట్ జెస్చర్ అంటే ఇక్కడ టాప్కి వెళ్ళాలంటే ఏం చేయాలి? First swipe left then right gesture వేయాలి, ఇమీడియట్గా స్వైప్ అప్ చేయాలి. రెండు జెస్చర్స్. ఇది కన్ఫ్యూజన్గా ఉంటుంది కానీ చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. పర్ యాప్ జెస్చర్స్ ఒకే యాప్లో, యూట్యూబ్లో ఫాస్ట్ ఫార్వర్డ్, ఫాస్ట్ రివైండ్ వీటికి తర్వాత చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. వాట్సాప్లో కూడా క్లియర్ చాట్కి పోయి మోర్ ఆప్షన్కి పోయి అన్నీ తీసుకొని చేయక్కర్లేదు. టక్కమని ఒక జెస్చర్ ఇచ్చినామంటే క్లియర్ చాట్ టప్ప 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 ఒక్క సెకండ్లో అయిపోతుంది. ఇలాంటి వాటికి పోతే తర్వాత నేర్చుకుందాం మనం. ఇప్పుడు swipe up then right, swipe up మళ్ళీ ఇదే ఆ గ్యాప్ చూసాం చూడండి మనం, 250 milliseconds, 500 milliseconds, 750 milliseconds, 1000 milliseconds అని. ఆ గ్యాప్ ఏంటంటే ఈ ఫస్ట్ ఇచ్చిన జెస్చర్కి సెకండ్ జెస్చర్కి గ్యాప్ అంత ఉండాలి. మీరు 500 మిల్లీ సెకండ్స్ పెట్టుకుంటే వితిన్ హాఫ్ సెకండ్లో రెండో జెస్చర్ని అప్లై చేయాలి. లేదు అంటే సెకండ్ జెస్చర్ అనేది అప్లై కాదు, ఏదైతే ఫస్ట్ జెస్చర్ ఉంటుందో అదే అప్లై అయిపోతుంది. సరే, ఒకటి ప్రయోగం చేసి చూద్దాం.
Custom. 8 swipe down to 2, 8, 6, 30, 30, 30, 30, 69. I 75, 72 swipe up with 3 fingers. 6, 6, 6, 4, 4, 4, 46, swipe 45 swipe right then long swipe 4, 40, 50, 58 swipe left multi dash 6, 68 swipe up then left multi dash part gesture settings.
ఒకటి చూద్దాం, 68 చూద్దాం.
60, 68 swipe up then left multi dash part gesture setting. Custom.
Okay, Off చేస్తున్నాను. స్వైప్ అప్ then left ఏమొస్తుంది మీకు ఐడియా ఉంటుంది. స్వైప్ అప్ then left చేస్తే మనకు ఎక్స్టెన్షన్స్ వస్తుంది. స్వైప్ అప్ then left అనేది చేస్తే ఎక్స్టెన్షన్స్ వస్తుంది మనకు. ఇక నేను ఒకసారి చేసి చూపిస్తాను చూడండి మీకు. Swipe up then left,
Extensions.
extensions వచ్చాయి.
Extensions. 1 G2 2 master typing.
నేను ఇక్కడ యూస్ చేస్తున్న ఎక్స్టెన్షన్స్ అన్నీ వస్తాయి. ఓకే, బ్యాక్ వద్దాం.
Custom.
ఈ స్వైప్ అప్ then left అనేది ఓపెన్ చేసాం కదా, రైట్ స్వైప్ చేద్దాం ఏమున్నాయో.
Close button.
Close, custom, save, share, more option,
Custom. Save button. Share button. More options button. 1 on use multi dash part gestures.
one on use multipass gestures అని ఉంది. Okay, right.
2 swipe up master typing open parent plugins close parent.
Swipe up అనేది మాస్టర్ జెస్చర్ అని, మాస్టర్ టైపింగ్ అనేది పెట్టుకున్నాను. ఇది స్వైప్ అప్ చేస్తే మాస్టర్ జెస్చర్ అనేది యాక్టివేట్ అవ్వాలి, మాస్టర్ టైపింగ్ అనేది యాక్టివేట్ అవ్వాలి. నేను మాస్టర్ టైపింగ్ అనేది టైప్ చేయడానికి ఉంది, అది పెట్టుకున్నాను. మనకు తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో చేయొచ్చు.
3 swipe down to Lubu typing open Parent plugins close parent.
Telugu typing swipe down చేస్తే Telugu typing, extension swipe up దాన్ని లెఫ్ట్ చేసి స్వైప్ డౌన్ చేస్తే తెలుగు టైపింగ్ మనకు వాయిస్ ఇన్పుట్ లాగా ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం చెప్పాలా
4 swipe left timer open parent function close parent.
swipe left timer,
5 swipe right pause timer open parent function close parent.
pause timer. Timer అంటే మీకు తెలుసు కదా, మీకు మామూలుగా మనం ఏదైనా టైం పెట్టుకొని చేస్తూ ఉండి అయిపోయిన తర్వాత పాస్ చేసుకునేది, లేదంటే స్టాప్ కూడా చేసుకోవచ్చు.
6 swipe left then right no command open parent default. 7 swipe right then left no command open parent default. 8 swipe up then down no command open parent default close parent. 9 swipe down then up no command. 10 swipe left then up no command open parent default close parent. 11 swipe left then down no command. 10 swipe left then up no command open parent. 11, 12 swipe right then up no command. 13 swipe right then down no command. 14 swipe up then left no command open parent default close parent.
Same ఉంది ఇక్కడ రెండు. ఇక్కడ first swipe up then left మరియు స్వైప్ అప్ then left రెండు సార్లు ఒకేది వస్తే ఒక ఏమొస్తుందో చూసేలాగా ఒకటిసారి పెట్టుకుందాం. దీన్ని మీరు ట్యాప్ చేస్తున్నాను, ఎలా యాడ్ చేసుకోవాలనేది.
Swipe up then left.
Right swipe,
Swipe up then left. Cancel button. 8 unchecked function.
నేను లెఫ్ట్ స్వైప్ చేస్తూ వచ్చాను. అన్చెక్ ఫంక్షన్ ఉంది, Applications ఉంది.
7 unchecked application.
ఇక్కడ ఒక అప్లికేషన్ పెట్టుకుందాం.
Application.
Application list అంతా వస్తుంది ఇక్కడ.
4 bars of phone signal. Selfie video button. 1 3 button navigation bar. 2 x 1 3 enter keyword text applicate enter keyword.
Enter keyword ఇక్కడ ఏం రాద్దాము, జూమ్ రాద్దాం.
Z Z O Z O Zoo 1 zoom.
Zoom వచ్చేసింది, ట్యాప్ చేస్తాను.
14 swipe up then left zoom open parent application close parent.
Swipe up then left zoom. First swipe up then left అనేదాన్ని మల్టీపార్ట్ జెస్చర్ని ఓపెన్ చేసాము. దానిలో మనకు జెస్చర్స్ అన్నీ ఉన్నాయి. వాటిలో కూడా మల్టీపార్ట్ జెస్చర్లు వాటిలో కూడా స్వైప్ అప్ then లెఫ్టే నేను తీసుకున్నాను. యాక్చువల్గా స్వైప్ అప్ then left చేస్తే ఎక్స్టెన్షన్స్ వస్తుంది. మరి మల్టీపార్ట్ జెస్చర్గా స్వైప్ అప్ then లెఫ్ట్లో స్వైప్ అప్ then లెఫ్ట్నే use చేస్తే మనము జూమ్ వచ్చేలాగా పెట్టుకున్నాము.
15 swipe up then right no command open parent default close parent.
Swipe up then right ఏమొస్తుంది, నో కమాండ్ ఉంది. మనం దీనికి కూడా ఒకటి పెట్టి చూద్దాం, మీకు అర్థమవుతుంది బాగా.
Swipe up then right. Cancel button. 8 unchecked fun. 7 unchecked application. 6 unchecked timer.
Timer పెడదాం మీరు. Okay,
Timer. 1 ask every time. 2 start now. Cancel button. 15 swipe up then right no swipe up then cancel button.
Timer కాకుండా వేరేది పెడదాము.
8 unchecked function. 7 unchecked applic. 6 checked. 5 unchecked tools. 4 unchecked custom voice commands. 3 unchecked plugins.
Plugins అని ఉన్నాయి. ప్లగ్ఇన్స్ కూడా మనం యాక్టివేట్ చేసుకోవచ్చు.
2 unchecked no command.
మనకు ప్లగ్ఇన్ తర్వాత నేర్చుకుందాము.
3 unchecked 4 5 6 check timer. 7 unchecked application.
Application పెడదాం. వీడు కూడా ఒకటి ఏం పెడదాం అప్లికేషన్ ఇక్కడ.
Application. 1 3 button navigate. Enter keyword text box.
Okay, application ఇక్కడ వచ్చేసి యూట్యూబ్ పెడదాం.
T I Y O U U U 1 YouTube.
YouTube. Okay, వచ్చేసింది. సర్చ్లో వచ్చేస్తాయి మనకు. మనకి ఇక్కడ మొత్తం అప్లికేషన్ చూపిస్తే మన ఫోన్లో ఉన్నవి. యూట్యూబ్ని సెలెక్ట్ చేసుకున్నాను.
15 swipe up then right YouTube open parent application close parent.
Okay, ఇప్పుడు నేను స్వైప్ అప్ దాన్ లెఫ్ట్ అనేది మామూలు అయితే ఎక్స్టెన్షన్, ఈ రెండు మల్టీపార్ట్ జెస్చర్గా swipe up then left first ఇచ్చి తర్వాత రెండు జెస్చర్లు నేను స్వైప్ అప్ then left ఒకటి, స్వైప్ అప్ then right ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను.
8 p.m.
అవి ఏమొస్తాయి, ఒకటేమో జూము, ఒకటేమో యూట్యూబ్. నేను హాఫ్ సెకండ్ పెట్టుకున్నాను, జెస్చర్కి జెస్చర్కి మధ్య హాఫ్ సెకండ్ పెట్టుకున్నాను. హాఫ్ సెకండ్ దాటితే ఏమవుతుందో కూడా చూద్దాం. ఓకే, బ్యాక్ వస్తున్నాను.
Custom.
Saved.
మనం బ్యాక్ రావాలి, లేదంటే సేవ్ బటన్ని ట్యాప్ చేయాలి. బ్యాక్ వచ్చినా సేవ్ అయిపోతుంది. మీకు సేవ్ అని వచ్చింది కదా, వినపడింది కదా, కాబట్టి ఓకే.
3 gesture scheme. Home button.
okay, నేను బయటకు వచ్చేస్తాను పూర్తిగా.
1 UI home.
One year home మీద ఉన్నాను నేను.
WhatsApp.
ఇప్పుడు swipe up then left multipart జెస్చర్ని use చేస్తున్నాను. రెండు సార్లు ఇవ్వాలి, swipe up then left, swipe up then left. ఏమొస్తుందో చూద్దాం.
Zoom.
చూడు, జూమ్ వచ్చింది కదా,
Just share screen. Schedule. But join button.
Accessibility. 66.
ఒకసారి పెంచినాను, జూమ్ వచ్చింది. మళ్ళీ బ్యాక్ వస్తున్నాను హోమ్ స్క్రీన్కి.
Home button. One UI home. WhatsApp.
Swipe up then left multipart gesture ఇస్తున్నాను.
Extensions.
చూడండి, లేట్ చేశాను కదా, ఇమీడియట్గా ఎక్స్టెన్షన్స్ అని వచ్చేసినాయి. మళ్ళీ బ్యాక్ వస్తున్నాను.
Home button.
మీరు వెంటనే మీరు ఏదైతే టైమింగ్ పెట్టుకున్నారో అది 250 సెకండ్స్ మిల్లీ సెకండ్స్ అయితే ఇంకా తొందరగా ఇవ్వాలి. కాబట్టి కొత్తగా ఉండేవాళ్ళు 1000 సెకండ్స్ అంటే 1 సెకండ్ గ్యాప్ పెట్టుకుంటే ఈజీ అవుతుంది. మళ్ళీ swipe up then left multipart gesture use చేసి మళ్ళీ స్వైప్ అప్ then right రెండు చేస్తున్నాను.
YouTube. You selected home button.
చూడండి, యూట్యూబ్ వచ్చింది చూసారా. అలా మనం లేట్ చేస్తే అది వస్తుంది. ఏదైతే దానికి డిఫాల్ట్ జెస్చర్ ఉంటుందో ఫస్ట్ మనం పెట్టుకున్నాం అది వస్తుంది. వెంటనే ఇంకొక జెస్చర్ మనం ఏదైతే పెట్టుకున్నామో అది ఇస్తే మనకు మనం ఏదైతే యాక్టివేట్ చేసుకున్నామో అది వస్తుంది.
Home button. One UI home.
ఇంకోసారి ట్రై చేద్దాం.
WhatsApp.
Multipart gesture swipe up then left, swipe up then left ఏమొస్తుంది?
Master typing beta version.
నేను పైకి అన్నాను, జెస్చర్ కంప్లీట్ కాలేదు. స్వైప్ అప్ then left అని స్వైప్ అప్ చేశాను. స్వైప్ అప్ then left చేసి వెంటనే స్వైప్ అప్ చేశాను, లెఫ్ట్ చేయలేదు. కాబట్టి మాస్టర్ బేటా అనేది నేను పెట్టుకున్నాను చూపించాను కదా, మాస్టర్ బేటా టెస్టింగ్ది అది వచ్చిందనమాట.
Master typing beta version.
కాబట్టి మనం ఇచ్చేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి, అంటే స్పీడ్గా మనం ఏదైతే పెట్టుకున్నామో అది తొందరగా ఇవ్వాలి.
WhatsApp. Home button.
Swipe up then left చూడండి, swipe up then left, swipe up then left ఇవ్వని వెంటనే జూమ్ వచ్చేసింది.
Zoom. Join button.
మళ్ళీ ఇక్కడే ఉన్నాను, swipe up then left, swipe up then right ఇస్తాను.
Selected Home button.
చూడండి, యూట్యూబ్ వచ్చేసింది.
Indiana versus SL first T20 blue. Home button.
చూసారు కదా అట్లా. నెక్స్ట్ యూట్యూబ్లో నేను జూమ్లోకి పోదాం.
Zoom.
చూసారా ఎంత స్పీడ్గా వచ్చేస్తుంది, మనం చేసే పర్ఫార్మెన్స్ని బట్టి ఉంటుంది.
Join button. Indiana versus SL first T20 blue heart smiling face with heart eyes hash it shirt.
చూడండి, మళ్ళీ యూట్యూబ్కి వచ్చేసింది.
Home button.
ఇలా మనం Multipart gesture అనేది యూస్ చేసుకోవచ్చు.
One UI home. Settings.
మల్టీపార్ట్ జెస్చర్గా కనుక మనం యూస్ చేయగలిగితే ఈ మల్టీపార్ట్ జెస్చర్స్తోనే అన్ని జెస్చర్స్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది 16 ఉంటాయి. ఈ 16 ఒక్కొక్క దాంట్లో 16 16 జెస్చర్స్ ఉంటాయి. అంటే 16 × 16. తర్వాత మల్టీ ఫింగర్ జెస్చర్లో మల్టీపార్ట్ జెస్చర్స్ వస్తాయి. Swipe up with 3 fingers, swipe down with 3 fingers, swipe up with 4 fingers, swipe down with 4 fingers, ఇవన్నీ వస్తాయి అన్నమాట. Swipe left with 3 fingers. కాబట్టి జెస్చర్స్ మనం క్రియేట్ చేసుకునే కొద్దీ మనకు ఎన్నైనా వస్తాయి. ఇది మల్టీపార్ట్ జెస్చర్ గురించి. ఈ మల్టీపార్ట్ జెస్చర్లో మనకు ఆల్మోస్ట్ ఆల్ తో ఆపరేషన్ సెట్టింగ్స్ అయిపోయింది. ఈ 2 చెక్ బాక్సెస్ ఉన్నాయి ఆపరేషన్ సెట్టింగ్స్లో. మల్టీపార్ట్ చేస్తారు తర్వాత అవి టైపింగ్ సంబంధించి మనం టైపింగ్ గురించి నేర్చుకునేటప్పుడు ఆ చెక్ బాక్సెస్ గురించి నేర్చుకుందాం. ఈ మల్టీపార్ట్ జెస్చర్ అనేది మీకు అర్థమైంది అనుకుంటాను. కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నా 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేయండి. గ్యాప్ అనేది ఎక్కువ పెట్టుకొని 1000 మిల్లీ సెకండ్స్ పెట్టుకొని ప్రాక్టీస్ చేయండి, అప్పుడు ఈజీ అవుతుంది. ఇది ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.